అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. కొత్త సంవత్సరం వచ్చి జనవరి నెల మనం పూర్తి చేసుకోవడం జరిగింది. ఇక తర్వాత మన పరిస్థితి ఎలా ఉండాలి, మన ప్రిపరేషన్ ఎట్లా ఉండాలి అనే దాని మీద ఒక 3 నియమాలు నేను మీకు చెప్పబోతున్నాను. అందులో ఈ 3 నెలలకు సంబంధించి, అంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, ఈ 3 నెలలకు సంబంధించి మనం చేయవలసినటువంటి 3 నియమాలు ఏమిటి, పాటించవలసినటువంటి 3 పద్ధతులు ఏమిటి అనేది గమనించుకున్నట్లయితే, మొట్టమొదట మీరు గుర్తుంచుకోవాల్సింది మీడియాకు దూరంగా ఉందాం. మీడియా అంటే సోషల్ మీడియా అనమాట. అది ఫేస్బుక్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాట్సాప్ కావచ్చు, టెలిగ్రామ్ గ్రూపులు కావచ్చు, వాటెవర్ it may be. ఇలాంటి సోషల్ మీడియాకి దూరంగా ఉండడం అనేటువంటిది ఒక నియమంగా పెట్టుకోండి. అవసరమైతే మీ రూమ్లో అది రాసుకోండి. నేను ఎలా ఇక్కడైతే రాశానో మీడియాకి దూరంగా ఉందాం. ఎందుకంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఏదో మంచి కోసం, ఏదో సబ్జెక్ట్ నేర్చుకోవడం కోసం, మనం ఒక విషయాన్ని గ్రహించడం కోసం ఆ యొక్క సోషల్ మీడియాని ఉపయోగించుకుంటుంటే విషయం గ్రహించడం పక్కన పెట్టి మనకు విషయం పట్ల గ్రహణం అనేటువంటిది ఏర్పడుతుంది. ఇక రెండోది ఏంటంటే, ఏదైనా సబ్జెక్ట్ చేసుకుని మనం కొంచెం నేర్చుకోవడానికి, మనల్ని మనం డెవలప్ అవ్వడానికి మనం సోషల్ మీడియాను ఉపయోగించుకుంటుంటే డెవలప్మెంట్ పక్కన పెడితే మనకి అది డిసప్పాయింట్మెంట్ అయిపోతుంది. అంటే ఇట్లాగా మంచి కంటే చెడే ఎక్కువగా మనం తీసుకుంటున్నాం సోషల్ మీడియా ద్వారా. అది మన యొక్క ఎగ్జామినేషన్పై ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది. తద్వారా ఏమవుతుందంటే మనం నడుస్తున్నటువంటి విధానంలో మార్పులు చేసుకోవాలేమో, లేకపోతే మనం వెళ్ళేది కరెక్ట్ కాదేమో, లేకపోతే రకరకాలైనటువంటి ఆలోచనలు అవి మనకు కలిగిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే ఒక ఉద్దీపన బట్టే మన యొక్క ప్రతిస్పందన అనేటువంటిది ఉంటా ఉంటుంది సాధారణంగా. అలాంటివి మీరు చూసినప్పుడు ఏమవుతుందంటే మైండ్ అనేటువంటిది డిస్టర్బెన్స్ అయ్యి రకరకాల ఆలోచనలతో మన చుట్టూ కూడా చేరుతూ ఉంటాయి. ఆ ఆలోచనల తాలూకు ప్రభావం మనపై పడి ప్రిపరేషన్ అనేటువంటిది పక్కకు జరిగిపోతూ ఉంటుంది. అందుకని మన ఈ 3 నెలలు కూడా మీడియాకి దూరంగా ఉందాం. అంటే ఎలా సార్, మీరు పాఠాలు చెప్తారు, మేము యూట్యూబ్ ద్వారానే కదా నేర్చుకునేది, చాలా అంశాలు యూట్యూబ్ ద్వారానే కదా నేర్చుకునేది. అంటే ఒక నియమం పెట్టుకున్నాం మనం, మీడియాకు దూరంగా ఉండాలంటే ఖచ్చితంగా దూరంగా ఉండాలి. మనకు అవసరమైంది తీసుకుని మిగతాది పక్కన పెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇప్పుడు డిఎస్సి ప్రిపరేషన్ చేస్తున్నారు. డిఎస్సికి సంబంధించి రకరకాల స్పెక్యులేషన్స్, రకరకాల విషయాలు ఈ సోషల్ మీడియా ద్వారా వస్తూ ఉంటాయి. అందులో ప్లస్లు ఉంటాయి, అందులో మైనస్లు ఉంటాయి. ఇప్పుడు ప్లస్ పాయింట్ మనం ఒకటి డిస్కస్ చేసుకుందాం. ఈ మధ్యకాలంలో మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఏమన్నారు, డిఎస్సి అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది, మేము దాని మీద సిద్ధం చేసుకుంటున్నాం అని ప్రకటించడం జరిగింది. దీన్ని మనకి ఒక రకమైనటువంటి ఉత్సాహాన్ని ఇచ్చినటువంటి వార్త, అంటే ప్రభుత్వం డిఎస్సి ఇవ్వడానికి సిద్ధపడుతుంది అనేటువంటిది. వెంటనే దీనికి మళ్ళీ ఇంకొక వార్త మనకి కంటపడతా ఉంటుంది. అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఇటు సందర్భంలో ఇటువంటి ప్రకటన వచ్చిందేమో మంత్రి గారి నుంచి అనేటువంటిది ఒకటి. సో దాని మీద మళ్ళీ కొన్ని వివరణలు, కొన్ని వాగ్వివాదాలు మనకు కంటపడతా ఉంటాయి. అంటే మనం ఒకటి ఓపెన్ చేస్తూ ఉంటే దాని తాలూకు ప్లస్లు మైనస్లు మనకు కనపడుతుంటాయి. అయితే మన బుర్ర ఏమవుతుందంటే దీనికంటే దీని మీద ఎక్కువ ప్రభావితం చేస్తూ ఉంటుంది. తద్వారా ఏమవుతుందంటే మనం చదివేటప్పుడు వీటి యొక్క ప్రభావం తాలూకు ఎఫెక్ట్ బాగా పడిపోయి మన ప్రిపరేషన్ అనేటువంటిది చల్లారిపోతూ ఉంటుంది అనమాట. అంటే ఒక వార్త ఉత్సాహాన్ని ఇస్తుంటే అనేక వార్తలు మనల్ని నిరుత్సాహానికి గురి చేస్తూ ఉంటాయి. అందుకని మనం ఏం చేయాలి? సో ఇలాంటి వార్తలను మనం నియంత్రించలేం. ఎందుకంటే ఎవరి యొక్క అభిప్రాయాన్ని వారి యొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో చెబుతూ ఉంటారు. అది రైటా రాంగా అనేటువంటిది మనం జడ్జిమెంట్ చేసేటువంటి పరిస్థితుల్లో మనం లేము. ఎందుకంటే మనం జడ్జిలం కాదు. అది రైటా రాంగ్ అనేటువంటిది కాలం నిర్ణయిస్తుంది. కానీ మనం ఒక పనిలో ఉండిపోయాం ఇక్కడ. ఆ పని ఏంటంటే నీ యొక్క ఎగ్జామినేషన్ పనిలో ఉండిపోయావు. నీ పని నీకు ముఖ్యం. ఆ పనిలో సక్సెస్ కావాలంటే ఇలాంటి విషయాలన్నిటిని కూడా మీరు పక్కకు పెడుతూనే ముందుకు వెళ్ళాలి తప్ప వాటిని మీరు భుజాన్ని వేసుకుని లేదా వాటిని నెత్తి మీద పెట్టుకుని వచ్చినటువంటి వాటిని మీరు షేర్ చేస్తూ కూర్చున్నట్లయితే మీకు రావాల్సినటువంటి ఉద్యోగం వేరే వాడికి షేర్ అయిపోతుంది అనమాట. అంటే నువ్వు ఏ విధంగా అయితే ఓ మెసేజ్ని షేర్ చేస్తూ ఉంటావో నీకు వచ్చినటువంటి ఆపర్చునిటీ కూడా అలాగే నువ్వు షేర్ చేస్తున్నట్లు లెక్క. అంటే ఇక్కడ మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే మనం ఏ రకమైనటువంటి వార్తలకు, ఏ రకమైనటువంటి విషయాలకు చెలించకుండా మీ యొక్క ప్రిపరేషన్ మీద మాత్రమే మీరు దృష్టి పెట్టండి. ఒక పని మనం చేస్తున్నామంటే ఒక శాస్త్రవేత్తలకు ఆలోచించాలి. శాస్త్రవేత్త ఏమనుకుంటాడు, ఒక ఆవిష్కరణ చేసేటప్పుడు ఖచ్చితంగా నేను కనిపెడతానని అనుకుంటాడు. నేను ఆ పని చేయలేను అంటే ఆ శాస్త్రవేత్త ఖచ్చితంగా వాడు ఆ రంగంలోకి దిగడు, శాస్త్రవేత్తే కాడు. ఇప్పుడు కూడా మనం డిఎస్సి ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు కానీ, ఇంకొక కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు కానీ ఒక్కొక్కరు ఒక శాస్త్రవేత్త టైప్ ఆలోచించాలన్నమాట. అంటే ఇవాళ కాకపోయినా రేపైనా, రేపు కాకపోయినా ఎల్లుండైనా నేను అనుకున్నటువంటి రంగంలో నేను సక్సెస్ సాధిస్తాను. అనేక ప్రయత్నాల తర్వాతే కదా ఏదైనా విజయం అనేటువంటిది వస్తుంది. ఇలాంటి విషయాల మీద నేను దృష్టి పెట్టడం వల్ల నా యొక్క మైండ్ సెట్ అనేటువంటి డిస్టర్బెన్స్ అవుతుంది. కాబట్టి నేను అటు పక్కకు జరిపి నా యొక్క గమ్యం వైపు నేను ప్రయాణించాలనేటువంటిది ఒక దృఢ సంకల్పం మీరు తీసుకుంటే ఖచ్చితంగా మీరు సక్సెస్ అనేటువంటిది సాధించగలుగుతారు. కానీ దురదృష్టం కొద్దీ ఏమవుతుందంటే ఈ యొక్క ఎఫెక్ట్ అనేటువంటిది ఎక్కువగా అయిపోయింది. ఇంతకుముందు వార్త అనేటప్పటికి ఏదో ఒక న్యూస్ పేపర్లో వచ్చేది, లేదా ఎవరో ఒకరు ఫోన్ చేసి చెప్పేవారు, అట్లా ఉండేది. ఇప్పుడు అలా కాదు కదా, ఒక సెల్ ఫోన్ మనం ఓపెన్ చేసుకున్నట్లయితే దానికి రిలేటెడ్గా ఒక 100 వీడియోస్, 100 కాలమ్స్, 100 రకాలైనటువంటి మెసేజెస్ మనకు వస్తున్నాయి. అలాంటి సందర్భాల్లో మనం ఎంత తప్పించుకుందామన్నా ఏదో ఒక వార్త మన చెవిన పడుతూ ఉంటుంది. లేదంటే నీ పక్క వాళ్ళలో పడుతుంది, లేదా మీ ఇంట్లో, లేదా నీ భార్యకో నీ భర్తకో లేకపోతే ఇంకొకరికో పడి వాళ్ళ ద్వారా మళ్ళీ నీకు వస్తాను ఉంటుంది. అంటే వీటిని మనం నియంత్రించలేము, నియంత్రించవలసిన అవసరం కూడా మనకు లేదు. ఎవరి యొక్క అభిప్రాయాలు వాళ్ళకుంటే వాళ్ళ అభిప్రాయాలు మనం గౌరవించుకుంటూ మన యొక్క లక్ష్యం మీద మనం దృష్టి పెడుతూ ముందుకు పోవాలంతే. ఎందుకంటే ఇప్పుడు నువ్వు నేను ఈ పనిలో ఉన్నాను, నేను ఇందులో సక్సెస్ సాధిస్తానంటే ఎవడో నమ్మడు. ఒకరిని నమ్మించవలసిన అవసరం నీకు కూడా లేదు. నిన్ను నువ్వు నమ్ముకో. ఓకే, నేను చదువుతున్నాను, నేను ఇవాళ కాకపోయినా రేపైనా నేను ఆ గమ్యాన్ని చేరుకుంటాను, ఆ రకంగా పరిస్థితులు వస్తున్నాయి, వస్తాయి అనేటువంటి ఒక నమ్మకంతో మనం వెళ్ళిపోవాలి తప్ప మిగతా విషయాలు ఏం పట్టించుకోకుండా మీ పని మీద మీరు దృష్టి పెట్టాలి తప్ప ఏదేదో రకరకాల ఆలోచనలు మీరు బుర్రలో పెట్టుకున్నారంటే మాత్రం విద్యార్థులారా ఖచ్చితంగా స్ట్రగుల్ అనేటువంటిది మీరు ఫేస్ చేస్తారు. ఇలాంటి డిస్టర్బెన్స్ వల్ల మీరు చిన్న స్ట్రగుల్ లోనయ్యారంటే అది మీ జీవితాన్ని పెద్ద స్ట్రగుల్స్లోకి నెట్టివేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇప్పటివరకు మీరు అలా చదువుతూ వచ్చారు, అది సంవత్సరం పరంగా కావచ్చు, 6 నెలల నుంచి కావచ్చు, 3 నెలల నుంచి కావచ్చు, లేదా 6 సంవత్సరాల నుంచి కావచ్చు, 5 సంవత్సరాల నుంచి కావచ్చు. ఇలా ఇలా ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు మీరు వస్తూనే ఉన్నారు. ఎన్నో ఆటుపోట్లు మీరు తట్టుకుని నిలబడుతూనే వస్తున్నారు. ఇలాంటి సందర్భంలో డిస్టర్బెన్స్ అయితే మళ్ళీ మన జీవితం ఒకటి నుంచి ప్రారంభించాలి, లేదా 0 నుంచి ప్రారంభించవలసి వస్తుంది విద్యార్థులారా. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. కనీసం ఈ 3 నెలలైనా సరే వీటికి దూరంగా ఉండండి. ఏ విషయాన్ని కూడా మీరు బుర్రలో పెట్టుకోవద్దు. ఒకవేళ పెట్టుకోవాల్సి వస్తే మళ్ళీ నేను చెప్పినటువంటి వీడియోని మళ్ళీ చూడండి, రిలాక్స్ అవ్వండి, మీ పని మీరు చేసుకోండి, చదవండి, ఇతరత్ర డ్యూటీస్ ఉంటే చేసుకోండి, చదవండి, డ్యూటీస్ చేసుకోండి, చదవండి, ఇంట్లో బాధ్యతలు చక్కబెట్టండి, చదవండి, అంతే. ఇంకో పని మనకు రాదు కదా. ఇప్పుడు ఒకటే ఆలోచించుకోండి, ఇది వదిలేసి మనం ఇంకో దాంట్లోకి వెళ్ళడానికి ఇంకో పని మనకు రాదు, ఇంకో పని మీద మనకు అవగాహన లేదు. అవగాహన లేనప్పుడు ఎమ్మటే మీరు ఇక్కడ వదిలి అందులోకి షిఫ్ట్ అవ్వడానికి అవుతుందా, సాధ్యపడుతుందా? అవ్వదు కదా, రైట్? తెలిసి దిగారో, తెలియక దిగారో, కావాలని దిగారో, అనుకోని దిగారో, సాధించాలని దిగారో, మొత్తానికి దిగారు. దిగిన తర్వాత దాన్ని పక్కకు జరపటం అనేటువంటిది నిజమైనటువంటి వ్యక్తి యొక్క లక్షణం కాదు, నిజమైనటువంటి సాధకుడి యొక్క లక్షణం అసలే కాదు. కాబట్టి వదలొద్దు, దాన్ని సాధించే వరకు మనం ప్రయాణం చేద్దాం. ప్రయాణం చేయాలంటే ఖచ్చితంగా వీటికి మనం దూరంగా ఉండాలి విద్యార్థులారా. ఓకే, ఇక నెక్స్ట్ మరొక విషయం ఏమిటంటే పుస్తకాలకు దగ్గర అవుదాం. ఇది ఒక నియమంగా పెట్టుకోండి. రైట్. మీలో చాలామంది నేను గమనిస్తున్నాను, నవంబర్ తర్వాత డిసెంబర్, జనవరి ఈ నెలల యొక్క మీ యొక్క రెస్పాన్స్ షీట్లు కానీ, అంటే నా పిల్లల యొక్క రెస్పాన్స్, మన exams రాసే పిల్లల యొక్క రెస్పాన్స్ షీట్లు కానీ, ఇతరత్ర పిల్లల యొక్క సమాచారం నేను గమనించినప్పుడు ఓవరాల్ అన్ని చోట్ల ఉన్నటువంటి అన్ని ఇన్స్టిట్యూట్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా డౌన్ఫాల్ అయిపోయారు. నిజమాబద్ధం అనేటువంటిది మీరే కామెంట్ రూపంలో చెప్పండి. అంటే ఇలా అన్ని చోట్ల కూడా ఒక్కసారిగా కుదేలైపోయారు, చదవటం మానేశారు కొంతమంది. కొంతమంది చదువుతున్నారు కానీ బుర్రకెక్కట్లేదు. కొంతమంది ఏదో మొక్కుబడి చర్యగా పుస్తకాలు తిరిగేస్తూ చదివిన అంశాలు చూస్తున్నారు, కానీ వాళ్ళకు కూడా నమ్మకం అనేటువంటిది, ఒక కాన్ఫిడెంట్ లెవెల్ అనేటువంటిది రావట్లేదు, ఒక ఉత్సాహం రావట్లేదు. ఒక పని ఒక నమ్మకంతో ఉత్సాహంతో చేస్తే ఒక్క రోజులో మనం ఖచ్చితంగా 6 నుంచి 10 వరకు చదివేయగలుగుతాం. కనీసం ఒక రోజులో కనీసం 6వ తరగతి పాఠాలు 12 పాఠాలు చదివేయగలుగుతాం, 7వ తరగతి పాఠాలు చదివేయగలుగుతాం. కానీ ఎప్పుడైతే నమ్మకం లేదో, ఉత్సాహం లేదో, ఒక్క రోజులో నువ్వు చేసినటువంటి పనిని నెలల తరబడి చేయవలసి వస్తుంది. అంటే అదే 6వ తరగతి నువ్వు నెలలు చదివినా కూడా అర్థం కాని పరిస్థితి వస్తుంది. అంటే డిఫెక్ట్ అనేటువంటిది ఎక్కడ ఉన్నది, మనకి లోపం ఎక్కడ ఉన్నదంటే మన యొక్క ఆలోచనలో, మన యొక్క అనుసరించేటువంటి విధానాల్లోనే మన యొక్క లోపం అనేటువంటిది ఉన్నది. బయట ప్రభావాలకు లోనవటం వల్ల మనం ఏమవుతుందంటే పుస్తకాలకు దూరం జరిగాం, చదవట్లేదు, ఏమో ఉండదులేమో వచ్చింది ఇంకోటి. అలాగే నువ్వు ఏదైనా ఉద్ధరించే పని చేస్తున్నావు అంటే అది చేయట్లేదు. పోనీ సరే చదవటం మానేసి ఇంకో పని ఏదైనా చేసుకుపోతున్నావా, సక్సెస్ అవుతున్నా, అది లేదు. అంటే అది లేదు ఇది లేదు, ఖాళీగా కూర్చుని ఏం చేస్తాం మనం? ఆలోచించుకో. సరే చదవట్లేదు, చదవటం దానికంటే గొప్ప పని ఏదైనా చేస్తున్నావా? చేయట్లేదు. కూర్చుని ఆలోచిస్తారు. కూర్చుని ఆలోచించుకుంటూ కూర్చుంటే ఏమొస్తుంది? ఆలోచించుకుంటూ మీరు ఆలోచించకుండా కూర్చుని ఆలోచిస్తూ ఉంటే ఏమొస్తుంది మనకి? ఏం రాదు. కనీసం ఒక పేజీ 2 పేజీలు చదివితే సరే చదవమనేటువంటిది ఒకటి ఉంటుంది. కానీ అది చేయట్లేదు. ఇది మొత్తానికి ఆల్మోస్ట్ అందరూ డౌన్ఫాల్ అయ్యారు. బాగా చదివే వాళ్ళు కూడా డౌన్ఫాల్ అయ్యారు. అంటే 90% ఉన్నవాడు 80% పడ్డా కూడా డౌన్ఫాల్ అయినట్టే కదా లెక్క. 80% ఉన్నవాడు 60% పడ్డా డౌన్ఫాల్ అయినట్టు లెక్క. ఎందుకంటే 80లో ఉన్నవాడు నువ్వు 60లోకి మారిపోయావంటే ఎంత డౌన్ఫాల్ అయ్యావు. 60లో ఉన్నవాడు 30లో పడిపోతే మొత్తం డౌన్ఫాల్ అయినట్టు. అంటే డౌన్ అనేటువంటిది జరిగింది. తెలివైన వాళ్ళు, బాగా చదివే పిల్లలకి జరిగింది, చదువుతున్న వాళ్ళకి జరిగింది, ఈ మధ్య కాలంలో మొదలుపెట్టిన వాళ్ళు కూడా జరిగింది. అది ఒకటి గుర్తుపెట్టుకోండి విద్యార్థులారా. అందుకని ఒక నియమం పెట్టుకోండి, పుస్తకాలకు దగ్గర అవుదాం. సరే గురువు గారు 3 నెలలే అన్నారు కదా, ఈ 3 నెలలు ఏంటో చూద్దాం, పుస్తకాల దగ్గరే పొందాం మనం, మిగతా విషయాలకు దూరంగా ఉందాం అనేటువంటిది పెట్టుకుని చుట్టూ పుస్తకాలు పెట్టుకుని పుస్తకాల ప్రపంచంలో మీ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఏదైతే ఉందో దానికి రిలేటెడ్గా ఉన్నటువంటి అన్ని పుస్తకాలు దగ్గర పెట్టుకుని చదవండి. నిజం చెప్పాలంటే మనకు ఉన్నటువంటి సిలబస్ ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్, ముఖ్యంగా డిఎస్సి తీసుకుంటే అక్కడ ఉన్నటువంటి సిలబస్లో ఉన్నటువంటి పుస్తకాలు చదవడానికి నిజంగా మీకు 24 గంటలు సరిపోవు. అంత ఉన్నది సిలబస్, అంత చదవలసినటువంటి పుస్తకాలు ఉన్నాయి, అంత ఉన్నది. కానీ అది వదిలేసి మనం లేనిపోని విషయాలు మాట్లాడుకుంటుంటే ఈ సిలబస్ కొండలాగా ఉన్న సిలబస్ విశ్వమంతా అయిపోతుంది మనకి. కనీసం కొండ అయితే అలా ఎక్కువ ఏదో పాక్కుంటూ దేక్కుంటూ మనం ఎక్కేస్తాం కొండని, విశ్వమంతా కనపడుతుంది ఇప్పుడు సిలబస్. ఏం చేస్తాం మనం?
కాబట్టి వద్దున విద్యార్థులారా, నా ప్రియమైనటువంటి విద్యార్థులారా వినండి. వచ్చేసాం ఇక్కడ వరకు, వచ్చిన తర్వాత మళ్ళీ వెనకడుగు ఎలాగ వేయగలుగుతాం? ముందుకే వెళ్ళాలి, వెనక్కి వెళ్ళడానికి మనకు మార్గం లేదు. సో ముందుకే వెళ్ళవలసినటువంటి పని మనది. కాబట్టి విద్యార్థులారా, మీరు పుస్తకాలకు దగ్గర అవుతూ పుస్తకాలు చదవండి. ఈ 3 నెలలు నేను చెప్పేది, ఈ 3 నెలల్లో క్లారిటీ అనేటువంటిది మీకు వచ్చేస్తుంది విద్యార్థులారా. అప్పుడు ఆ యొక్క క్లారిటీ వచ్చిన తర్వాత మీరు పడ్డ శ్రమంతా కూడా మరింత ఉత్సాహంతో ముందుకు వెళ్ళడానికి అప్పుడు మీకు ఉపయోగపడుతుంది. అందుకనే వదలొద్దు, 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 పుస్తకాలకు మాత్రమే దగ్గరగా ఉందాం. ఓకే, ఇక తర్వాత మూడోది, ప్రణాళికను లేదా ప్రణాళికలు కొనసాగిద్దాం. అంటే ప్రతి విద్యార్థి తనకంటూ ఒక ప్రణాళిక వేసుకుంటాడు, లేదా నేను చెప్పినటువంటి ప్రణాళికలు మీరు అనుసరిస్తూ ఉంటారు, లేదా సబ్జెక్టు ఎక్స్పర్ట్స్ రకరకాలైనటువంటి ప్రణాళికలు మీరు ఫాలోఅప్ చేసుకుంటూ ఉంటారు. ఆ ప్రణాళికలు ఏదైతే ఉన్నాయో, ఆ ప్లాన్స్ ఏదైతే ఉన్నాయో వాటిని మీరు ఖచ్చితంగా కొనసాగించండి. ఫర్ ఎగ్జాంపుల్ నేనే తీసుకుందాం, మన exams school assistant social studies preparation చేసే వాళ్ళకి రకరకాల ప్లాన్లు ఇచ్చాను. మనం సెప్టెంబర్ 5 నుంచి కూడా మీకు డిఎస్సి exams అనేటువంటిది మనం పెడుతూ రకరకాల ప్లాన్లు ఇస్తూ వస్తున్నాను. డిసెంబర్లో 100 డేస్ ప్లాన్ ఇచ్చాను. ఆ తర్వాత మొన్న రివిజన్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి ప్లాన్స్ ఇచ్చాను. అంతకుముందు స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ఎలా చదువుకోవాలి, ఏ బుక్స్ చదువుకోవాలి అనే దాని మీద అనేక విషయాలు చెప్తూ వీడియోస్ పొందుపరిచాను. అనేక ప్లాన్లు, మెథడాలజీకి సంబంధించి ప్లాన్స్ ఇచ్చాం, విద్యా దృక్పథాలకు సంబంధించిన ప్లాన్స్ ఇచ్చాం, జీకే కరెంట్ అఫైర్కి సంబంధించినటువంటి ప్లాన్స్ ఇచ్చాం. అలాగే పౌరశాస్త్రం కానీ, అలాగే ఎకనామిక్స్ కానీ, హిస్టరీ కానీ, జాగ్రఫీ కానీ ఏ విధంగా చదువుకోవాలి, సిలబస్ ఏమున్నది, ఇలా రకరకాలుగా అన్ని అంశాలు మీకు చెప్పడం జరిగింది. నేను నా వరకు నేను అది చేయగలిగాను. అలాగే మిగతా వాళ్ళు కూడా మీకు చేసి ఉంటారు. మీరు గుర్తుపెట్టుకోండి, ఆ ప్లాన్స్ని చూడటం కాదు, ఆ ప్లాన్స్ని ఖచ్చితంగా మీరు ఫాలోఅప్ చేసుకోవాలి. కనీసం ఈ 3 నెలలు మన exams రాసే పిల్లలకు నీకు ఒకటే కోరుకుంటున్నా, 100 రోజుల ప్రణాళికను అనుసరించండి, దాంతోపాటుగా రివిజన్ ప్రణాళికను అనుసరించండి. అలాగే సెప్టెంబర్ 5 నుంచి ఏదైతే ఉండిపోయాయో exams, ఆ యొక్క ఎగ్జామ్స్ను కూడా మీరు అనుసరించండి. అంటే ఈ 3 రకాల టైం టేబుల్స్ని కూడా మీరు దగ్గర పెట్టుకోండి. అంటే జిరాక్స్ తీసి దగ్గర పెట్టుకుని దాదాపు 30-35 పేజీలు ఉంటుంది అది. అవన్నీ దగ్గర పెట్టుకొని ఎగ్జామ్ ఏ సిలబస్ ఉన్నది, ఏం చదవాలనే దాని మీద ప్లాన్ చేసుకుని చదవండి, రాయండి, చదవండి, రాయండి. ఆ రోజే రాయక్కర్లేదు, తర్వాత అయినా రాయండి విద్యార్థులు. ఎందుకంటే యాప్లోనే exams ఉంటాయి కాబట్టి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నేను ఇచ్చినటువంటి ఎగ్జామినేషన్ టైం టేబుల్ నా యొక్క ప్రణాళికలో ఏ ఎగ్జామ్ క్యాన్సిల్ కాదు. ఒకరోజు అటు ఇటు అవుతుంది అంతే తప్ప ఏ ఎగ్జామ్ అనేటువంటిది క్యాన్సిల్ కాదు. ఫర్ ఎగ్జాంపుల్ 100 days plan ఉన్నది, చాలా టైట్గా ఉన్నది 100 days plan. దాంతో ఏం చేసాం, 2 రోజులు ఆలస్యంగా, 3 రోజులు ఆలస్యంగా ఎగ్జామ్ అప్లోడ్ చేస్తాం. ఎందుకంటే మీరు బాగా డౌన్ అయ్యారు, ఈ డౌన్ అయ్యేటప్పుడు ఒత్తిడి లేకుండా మిమ్మల్ని చదివించాలనే ఉద్దేశంతో అలా చేస్తారు. మళ్ళీ అది సరిపోదు అన్నట్టుగా రివిజన్ exams మళ్ళీ మొదలుపెట్టాం.
మళ్ళీ పాత exams కూడా మీకు అందుబాటులో తీసుకొచ్చి, అంటే ఉక్కిరి బిక్కిరిగా ఉన్నటువంటి ప్రణాళిక ఇది. ఇంత ప్రణాళిక, ఇంత సిలబస్ మన దగ్గర పెట్టుకుని డే వైజ్ డే వైజ్ ఏం చదవాలి అనేటువంటి క్లియర్ కట్గా 100 డేస్ ప్లాన్లో మీకు ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా మీరు ఫాలోఅప్ చేసుకుంటే సమయం ఎక్కడ సరిపోతుంది? 24 గంటలు సరిపోతాయా మీకు? మరి అది వదిలేసి మనం ఏం ఆలోచించుకుంటున్నాం, ఏం చేస్తున్నాం, మన ప్రయాణం ఏమవుతుంది అనేది ఒక్కసారి ఆలోచించుకోండి విద్యార్థులు. అందుకే చెప్తున్నా, మీరు ప్రణాళికను అనుసరించండి. ఇప్పుడు ప్రణాళికలు అంటే ఇక్కడ ఒక ప్రణాళికైనా అనుసరించండి, రివిజన్ exams రాయండి. ఎందుకంటే 6th class అంతా ఒక ఎగ్జామ్ నిన్నే అప్లోడ్ చేసుకున్నాం మనం. నెక్స్ట్ 7th class అంతా ఒక ఎగ్జామ్ ఉంటుంది, అది అప్లోడ్ చేసుకుంటాం. ఒకటే అనుసరించండి పోనీ. లేదు 100 డేస్ ప్లాన్ అనుసరించండి, లేదు 2 ప్లాన్లు అనుసరించండి, whatever it may be, ఏదో ఒక ప్లాన్ మీరు అనుసరించండి. సరే నా ప్లాన్ నచ్చలేదు, ఏదో ఒక ప్లాన్ నువ్వు వేసుకుని ఫాలోఅప్ చేసుకో, లేదా వేరే సార్ ఇచ్చిన ప్రణాళికను అనుసరించి నీ మైండ్ తగ్గట్టు, లేదా నీ యొక్క స్టడీకి తగ్గట్టు, నీ యొక్క సమయానికి తగ్గట్టు ఏం వేసుకుంటా వేసుకో, కానీ చదవటం మాత్రం ఆపొద్దు. ఇది కీలకమైనటువంటి సమయం విద్యార్థులారా, గుర్తుపెట్టుకోండి. మంచి రోజులు అనేటువంటివి ఎప్పుడు కూడా మనకి చెప్పి రావు, అవి వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి. ఆ మంచి రోజుల కోసం మనం ముందడుగు వేస్తూ ఉండాలి. అంతే, పలానా తారీఖు నుంచి మంచి రోజు జరుగుతుందండి, ఇది జాతకాలు చెప్పే పరిస్థితి కాదు ఇది. ఆ మంచి రోజులు అనేటువంటివి మనం చేసే పని బట్టి, మనం పెట్టే ఎఫర్ట్ బట్టి మనకు మంచి రోజులు అనేవి భవిష్యత్తులో వస్తాయి. గుర్తుపెట్టుకోండి అది ఒకటి. ఓకేనా విద్యార్థులారా? ఇలా ఈ 3 నియమాలను 3 నెలల పాటు ఖచ్చితంగా అనుసరించండి. ఇప్పటికే మీరు 6th నుంచి 10th వరకు క్లియర్ కట్గా అన్ని exams రాశారు, రివిజన్ ఎగ్జామ్స్లో పడ్డారు. అలాగే ఇంటర్మీడియట్లో గత సెప్టెంబర్లో exams రాశారు, మళ్ళీ ఇప్పుడు పౌరశాస్త్రానికి సంబంధించినటువంటి exams మీరు రాస్తున్నారు, అయిపోయినాయి అవి. ఇక నెక్స్ట్ జాగ్రఫీ స్టార్ట్ అవుతుంది, నెక్స్ట్ మళ్ళీ ఎకనామిక్స్ ఉండబోతుంది, తర్వాత ఆటోమేటిక్గా మళ్ళీ హిస్టరీ ఉంటుంది. అంటే ఇవన్నీ exams రాబోతున్నాయి. వీటి మీద ఫోకస్ చేసి చదివితే నిజంగా చెప్పాను కదా, ఉన్న సమయం అనేటువంటిది మీకు సరిపోదు. నెక్స్ట్ మనకు జాగ్రఫీ exams వస్తున్నాయి. జాగ్రఫీకి సంబంధించి మనకి మన పుస్తకం ఆల్రెడీ రిలీజ్ చేసాం. ఇది మన యొక్క పుస్తకం, చాలా స్ట్రాంగ్గా ఇవ్వటం జరిగింది విద్యార్థులారా. ఈ పుస్తకంలో ఉన్నటువంటి అంశాలు మీరు 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు ఇవ్వటం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు ఇంటర్మీడియట్ exams స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇంటర్మీడియట్ exams కోసం మీరు ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ అన్నీ కూడా ఇందులో మెన్షన్ చేసుకున్నాం కాబట్టి చదవండి. అలాగే రివిజన్ exams కోసం 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి జాగ్రఫీ అంశాలు మనం ఇందులో ఇచ్చేసాం కాబట్టి వాటిని మీరు క్షుణ్ణంగా అధ్యయనం చేయండి. మీలో చాలామందికి జాగ్రఫీ లేదు, ఇంటర్మీడియట్ జాగ్రఫీ లేదు, ఏం చదవాలి ఏం చదవాలి అనేటువంటి ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు ఆ ఇబ్బంది లేదు కదా, అందరి దగ్గర పుస్తకం ఉంది కదా, చక్కగా పుస్తకంలో ఉన్న అంశాలు చదువుతూ మంచిగా ప్రిపరేషన్ చేసుకుంటే నిజంగా మీకు ఈ 3 నెలల తర్వాత మంచి రోజులు అనేటువంటి వచ్చి తీరుతాయి విద్యార్థులారా. ఇంకా వీడియో చూస్తున్నటువంటి విద్యార్థులు ఎవరికైనా ఈ జాగ్రఫీ పుస్తకం కనుక కావాలనుకున్నట్లయితే ప్లేస్టోర్ నుంచి మురళీధర్ క్లాసురూం యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఆ యాప్లో మీకు పుస్తకం అనేది అందుబాటులో ఉంది, అందులో పర్చేజ్ చేసుకోండి. లేదు మా యొక్క ఈ దిగువన కనిపించేటువంటి నెంబర్లో కాల్ చేస్తే పుస్తకం ఎలా పర్చేజ్ చేసుకోవాలనేటువంటిది నేను చెప్తాను. లేదా అమలాపురానికి దగ్గరగా ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైనా సరే రవి బుక్ స్టోర్లో కానీ ఇతరత్ర అక్కడ ఉన్నటువంటి పుస్తకాల షాపుల్లో కూడా ఈ యొక్క పుస్తకం అనేటువంటిది మీకు దొరుకుతుంది. మిగతా ప్రాంతాల్లో అనేటువంటి పుస్తకం మేము అందుబాటులోకి ఇవ్వలేకపోతుంది. ఎందుకంటే లిమిటెడ్గానే పుస్తకాలు అనేటువంటిది ముద్రించం, భారీ స్థాయిలో ముద్రించడం కానీ లేదా దాని పరంగా ఏదో చేద్దాం అనేటువంటి ఆలోచనతో కాదు అనేటువంటిది. ఈ పుస్తకం అనేటువంటిది విద్యార్థులకు అవసరాలు బట్టే ఈ పుస్తకం అనేటువంటిది తీసుకురావడం జరిగింది. కాబట్టి లిమిటెడ్గానే ఇవి నేను చెప్పినటువంటి ప్రాంతాల్లో మాత్రమే దొరుకుతాయి విద్యార్థులారా. సో ఒకటి యాప్లో కొనుక్కోండి, మురళీధర్ క్లాసురూం యాప్లో, లేదా మాకు కాల్ చేయండి. లేదా అమలాపురానికి దగ్గరగా ఉన్నటువంటి పిల్లలు ఎవరైనా ఉంటే అక్కడ ఉండేటువంటి పుస్తకాల షాపుల్లో మీకు ఈ పుస్తకం దొరుకుతుంది. మరి నేను చెప్పినటువంటి ఈ 3 నియమాలను మీలో ఎంతమంది అనుసరిస్తారు? అసలు మీరు ఏమనుకుంటున్నారు ఈ 3 నియమాలకు సంబంధించినటువంటి విషయంలో? మీరు పాటిస్తారా పాటించరా అనేటువంటిది కామెంట్ రూపంలో తప్పనిసరిగా తెలియజేయవలసిందిగా కోరుకుంటూ మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.